ఎంఆర్ఓ రమణయ్యను హత్య చేసిన వ్యక్తిని గుర్తించాం విశాఖ సిపి ఎంఆర్ఓ రమణయ్యను హత్య చేసిన వ్యక్తిని గుర్తించామని విశాఖ నగర కమిషనర్ రవిశంకర్ ప్రకటించారు శనివారం మధ్యాహ్నం ప్రెస్ మీట్ నిర్వహించిన ఆయన హత్య చేసిన నిందితుడిని గుర్తించినట్లు నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు నిందితుడు విమానం వ్యక్తి వెళ్లాడని టికెట్ బుక్ చేసిన ఆధారాలు కూడా ఉన్నాయని తెలిపారు నిందితుడిని పట్టుకునేందుకు పది ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని నిందితుడిపై గతంలో ఏమైనా ఉన్నాయా అనే కోలం నుంచి పరిశీలిస్తున్నామని తెలిపారు నిందితుడు చాలాసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లు గుర్తించామని నిందితుడు మరింత దూరం పారిపోతాడని కాదు అంతొని కొన్ని వివరాలు చెప్పట్లేదని సిపి తెలిపారు మన విశాఖపట్నం రూరల్ లో పని చే పని ఇంతకుముందు పని చేసి ట్రాన్స్‌ఫర్ మీద వెళ్ళిపోయిన సనపాలు రమణయ్య గారు ఆడియో ఓకే సనపాలు రమణయ్య హి ఇస్ నౌ ప్రెసెంట్‌లీ వర్కింగ్ ఇన్ వండర్‌ఫుల్లీ ఇన్ విజయనగరం అక్కడకి మొన్ననే ట్రాన్స్‌ఫర్ అయి వెళ్ళిపోయారు వెరీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ యెస్టర్డే మన జంక్షన్ పక్కన వాళ్ళ అపార్ట్మెంట్ ఉంది అక్కడ ఆచుకి తెలియ తెలియ తెలియని వ్యక్తి ఒక నైట్ అరౌండ్ టెన్ ఓ క్లాక్ వచ్చేసి ఆయన కిందకి వచ్చి ఇద్దరితో మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు వెంటనే ఆయన మీద ఆయన్ని టాక్స్ లో ఎంజే ఎంగేజ్ చేసుకొని ఆయన మీద రోడ్తో కొట్టడం జరిగింది కొట్టిన వెంటనే అక్కడే ఆయన కల్యాప్స్ అయిపోయారు ఈ సంఘటన నైట్ టెన్ ఓ క్లాక్ జరిగింది జరిగిన వెంటనే కొంతసేపు తర్వాత మాకు డాయల్ వన్ వన్ టూ కాల్ మన కంట్రోల్ రూమ్ కాల్ వచ్చింది కాల్ వచ్చి వచ్చిన వెంటనే మా టీమ్స్ అన్ని కూడా అక్కడ అటువైపు వెళ్ళింది సిమిలర్లీ మేమందరూ కూడా క్రైమ్ సీన్ కు వెళ్ళినాము వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సీసీటీవీ అన్ని కూడా పరిశీలించడం జరిగింది ఆ సిసిటివిలో దొరికిన ఆధారం బట్టి తర్వాత తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన సిబ్బందులందరితో కూడా ఎంక్వైరీ చేసి అదేవిధంగా ఎస్కే లో ఉన్న సీసీటీవీస్ అన్నీ కూడా చూసి విచారణ అంతా చేసిన తర్వాత ఈ అక్యూజ్డ్ ఆజుకీ అంతా కూడా మాకు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో బయటపడింది ఆయన గురించి ఇప్పుడు ఆయన ఆయన్ని పట్టుకోవడానికి దాదాపు ఒక పది టీంలు ఏర్పాటు చేసేసి చూస్తున్నాము ఆయన మన ఎయిర్ రూట్ ద్వారా కూడా బయటకు వెళ్ళినట్టు సమాచారం ఉంది అది కూడా ఇప్పుడు విచారిస్తున్నాము ఎయిర్పోర్ట్స్ లో ఈయనకు తర్వాత ఎంఆర్ఓ ఆఫీస్ కు కొన్ని రియల్ ఎస్టేట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆయనకు ఒక ఇక్కడ రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉన్నాయి ప్రాథమిక సమాచారం ప్రకారంగా కొన్ని అన్వేయన్స్ డీడ్స్ రిలేటెడ్ కొన్ని ఇష్యూస్ ఆర్ పెండింగ్ దాని గురించి ఈయన ఎంఆర్ఓ ఆఫీస్ కు వెళ్ళడం రావడం అన్ని కూడా బయటపడింది ఎందుకంటే ఎంఆర్ఓ లో ఉన్న సీసీటీవీస్ అన్ని కూడా వెరిఫై చేసినాము ముందు రోజు తర్వాత దానికంటే ముందు కూడా ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ వెన్ అవర్ లేట్ ఎంఆర్ఓ గారు మన విశాఖపట్నం జిల్లాలో పనిచేస్తున్నప్పుడు విశాఖపట్నం ఊరల్ పని పనిచేస్తున్నప్పుడు ఆయన ఆఫీస్ కు ఈయన సార్లు వెళ్ళినట్టు ఆధారం సిసిటీవీ ఫుటేజెస్ అన్నీ కూడా దొరికాయి ఆ ఇమేజ్ తర్వాత నిన్న సంఘటన జరిగిన ఇమేజ్ తర్వాత ఆయన తెలిసిన వ్యక్తులందరూ కూడా ఆయన ఇమేజ్ని ఐడెంటిఫై చేశారు కాబట్టి తర్వాత ఇతర ఎవిడెన్సెస్ అన్ని కూడా బయటకు వచ్చింది దాన్ని బట్టి ఈ అక్యూస్డ్స్ అక్యూస్డ్ ఐడెంటిటీ ఏదైతే ఉందో అది ఎస్టాబ్లిష్ అయిపోయింది ఆయన కోసం ఇప్పుడు వెతకటాలు వెతకటానికి ఇలా మేము ఒక పది టీంలు ఏర్పాటు చేసినాము